నువ్వు ఇలా అంటే నేను బాధపడుతున్నా, నాలో ఏమన్నా తప్పులున్నాయా, నువ్వు ఇలా మాట్లాడటానికి నేనేమన్నా చేశానా? సో మన ఇద్దరం ఒకరినొకరు అలా అనుకోకుండా ఉండి క్వాలిటీగా బతకాలంటే ఏం చేయాలి అని మాట్లాడుకోవాలి. ఎంతమంది అలా మాట్లాడతారు చెప్పు?
హ్మ్.
నన్ను అనేసారు అంతే, ఇగో తీసేసుకొని నలుగురికి చెప్పేసుకొని తిట్టేసుకొని మళ్ళీ రెండు రోజులు అయిపోతే కలిసిపోయి మళ్ళీ నాలుగు రోజులు అయితే తిట్టుకొని ఇట్లాగా వెరీ క్వాలిటీ లేకుండా ఉండే బదులు కూర్చొని మాట్లాడుకుంటే తొంభై శాతం సమస్యలకి పరిష్కారం ఉంటుంది.
హ్మ్.
నువ్వెంత నేనెంత అని ఈగోస్కి వెళ్ళిపోతే సమస్యలకి పరిష్కారం రాదు.
హ్మ్.
కాబట్టి ఎస్, నువ్వు అడిగినట్లు భార్యాభర్తలు కానీ ఎనీ బంధంలో కానీ సమస్యలు వస్తానికి మొదటి కారణం చెడు కర్మకి సంబంధించిన రుణాను బంధానికి సంబంధించిన తాలూకా లెక్కలు, దానికి అనుగుణంగా కూర్చున్నప్పుడు గ్రహాల స్థితిగతులు.
హ్మ్. హ్మ్.
సో ఆ గ్రహాలు వచ్చినప్పుడే వాటికి సంబంధించినవన్నీ కూడా ట్రిగర్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
మనుషుల్ని మనం క్షమించటం నేర్చుకోవాలి.